తెలంగాణ BC విద్యార్థి సంఘం మరి రోజు డెబ్బై ఏడవ స్వతంత్ర భారతదేశంలో ఈరోజు సంక్షేమ హాస్టళ్ళకి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. ఈరోజు కలెక్టర్ కలెక్టరేట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సొంత భవనాలు కడతా ఉన్నారు, సెక్రటరియట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఫ్లైఓవర్లు కడతా ఉన్నారు, స్కై ఓవర్లు కడతా ఉన్నారు. మరి ఈరోజు మూసి సుందరీకరణకు కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. కానీ భావ భారతదేశ పౌరులైన మా విద్యార్థులు చదువుకునే సంక్షేమ హాస్టల్కి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం, మూసి సుందరీకరణకి లక్ష వేల కోట్లు కేటాయిస్తున్నారు. మీరు ప్రభుత్వం రాకముందుకు మీరు ఏం చెప్పారు? విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గద్దెనెక్కిన తర్వాత విద్యార్థులను గాలికి వదిలేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. సంక్షేమ హాస్టల్స్లో రూముకి ఒక నలుగురు ఉండాల్సిన దగ్గర ముప్పై నుంచి నలభై మంది ఒకటే రూమ్లు ఉన్నారు. వాళ్ళకి అంటువ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం, తక్షణమే మా సంక్షేమ హాస్టళ్ళకి సొంత భవనాలు కూడా నిర్మించాలి. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ పూర్తవడానికి వస్తూ ఉంది. మరి కాలేజ్ యాజమాన్యాలు తేల్చి చెప్తా ఉన్నారు, ఫీజులు కడితేనే మేము హాల్ టికెట్లు ఇస్తాము అని చెప్పి తేల్చి చెప్తా ఉన్నారు. కానీ పెండింగ్లో ఫీజుల బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. ఈరోజు గ్రామీణ పరిస్థితిలో తల్లిదండ్రులు అప్పులపాలు అవుతా ఉన్నారు, రైతులు కూడా అప్పులపాలు అవుతా ఉన్నారు. అంటే నా కొడుకు మంచి చదువుకోవాలి, నా పిల్ల కూడా నా పాప కూడా మంచి చదువుకోవాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా అప్పులపాలయ్యి ఫీజులు కట్టే పరిస్థితికి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లిక్కర్కు ఒక శాఖ మంత్రి పెట్టారు, కానీ విద్యకు ఒక శాఖ మంత్రి పెట్టలేదు. ఈరోజు కమిషన్లు వచ్చే వాటికి నిధులు కేటాయిస్తారు, కానీ విద్యార్థుల పక్షాన తొంగి కూడా చూడట్లేదు, సమీక్ష సమావేశాలు నిర్వహించట్లేదు. పిట్టలు రాలిపోయినట్టు గురుకుల పాఠశాలలు రాలిపోతూ ఉన్నారు. ఈరోజు ఆరు లక్షలు ఉండాల్సిన స్ట్రెంత్ లక్షకు తగ్గి ఈరోజు ఐదు లక్షలకు ఉంది. దాదాపు యాభై మంది విద్యార్థులు చనిపోయారు, పన్నెండు వందల మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏ విధంగా అయితే మొన్న చనిపోయిన చనిపోయిన వారికి సుదర్శన్ రెడ్డి చనిపోయిన వారికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు, ఎవరు ప్రాణమైన ప్రాణమే. అదే విధంగా గురుకుల పాఠశాల చనిపోయిన యాభై మంది విద్యార్థులకు కూడా యాభై లక్షలు ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు శాంపిల్గా చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో రాష్ట్రంలో అగ్గి పుట్టిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కృష్ణ శాంతియుతంగా చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలంటున్నారు. కానీ ఈరోజు విద్యార్థులు ఆగే పరిస్థితులు లేదు. కృష్ణ ఆపినా కూడా మేము ఉడుకు రక్తం, ఎందుకంటే స్కాలర్షిప్లు రాక, ఫీజు రింబర్స్మెంట్ రాక ఈరోజు అణగారిన వర్గాలు నష్టపోతూ ఉన్నారు అన్ని విధాలుగా. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, రాబోయే రోజుల్లో రాష్ట్రం అగ్నిగుండం చేస్తాం. దాని దానికి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం.